ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. గం గణపతే నమః. అందరికీ శుభోదయం. హిందువు యొక్క జీవిత పర్యంతము సుఖశాంతులు, యోగక్షేమములు గురించి నిర్వహించబడే షోడశ సంస్కారములు అంతరార్థము ప్రతి హిందువు తెలుసుకోవాలి. ఈరోజు చూఢాకరణ, కర్ణవేధ, అక్షరాభ్యాసం, ఉపనయనం, కేశాంత వాటి గురించి తెలుసుకోండి మీరు సవివరంగా. B S K V Prasad Siddhanti, voice of B S K V Prasad Siddhanti channel.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of B S K Prasad Siddhanti channel nine double four zero two double five double six nine. మనము యూట్యూబ్ మాధ్యమం గుండా voice of B S K Prasad Siddhanti channel ద్వారా వీడియోల్ని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా జ్యోతిష శాస్త్రము అంటే ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము, వాస్తు సంఖ్యాశాస్త్రము అంటే న్యూమరాలజీ గురించి మనం వీడియో చేసుకుంటున్నాము. ఆ యొక్క తర్వాత మనము మధ్య మధ్యని ఆధ్యాత్మిక గురించి కూడా మనం చెప్పుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజున మనం ఆధ్యాత్మిక దాంట్లోనూ మొన్నటి వరకు కూడా షోడశ సంస్కారాల గురించి చెప్పుకున్నాము. అందులో అన్నప్రాసన వరకు కూడా మనం చెప్పుకున్నాము. అన్నప్రాసన తర్వాత కార్యక్రమాల గురించి ఒక రెండు మూడు ఈ రోజు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. తర్వాత నెక్స్ట్ మిగిలినవి కూడా ఇంకో వీడియోలో మనం ప్రయత్నం చేసుకుందాము. అయినట్టయితే షోడశ సంస్కారాలను కూడా పదహారు సంస్కారాలు ఉన్నాయని నేను ఆల్రెడీ చెప్పాను. పదహారు సంస్కారాలను కూడా మూడు మన పుట్టడానికి ముందర, మన జననానికి ముందర ఉంటాయి. మిగిలిన పదమూడు సంస్కారాలు కూడా జననం అయ్యాక ఉంటాయి. అందులో భాగంగా ఈ రోజుని చూడాకరణ గురించి నేను చెప్తున్నాను. చూడాకరణ అన్నట్టయితే పుట్టు వెంట్రుకలు తీయించడం అనేది ఉంటుంది. పుట్టు వెంట్రుకలు తీయించడం అనేది దీర్ఘాయుష్కి, తర్వాత అందానికి రెండింటికి కూడా ఉపయోగపడుతుంది. రెండింటి గురించి కూడా చెప్తారు. అయితే పుట్టు వెంట్రుకలు తీయించడం అనేది ఈ యొక్క గృహ సూత్రాల ప్రకారంగా మనకి దేవాలయ సన్నిధానంలో చేయించమని ఎప్పుడూ కూడా ఎవరు కూడా చెప్పలేదు మనకి. అయితే అందరూ కూడా నమ్మో ఇళ్లలోనే చేయించేవారు. కానీ కొంతమంది మటుకు ఎక్కడ చేయించేవారు అన్నట్టయితే దేవాలయంలోనే చేయించేవారు. కారణం వాళ్ళకి పిల్లలు పుట్టి పోవటం పుట్టి పోవటం వలన వాళ్ళకి మొక్కుకునేవారు. ఆ మొక్కుకున్నాక దాని ప్రకారంగా వాళ్ళు దేవాలయాలను చేసేవారు. అయితే రాను రాను ఇక్కడ ఈ రోజున సాంప్రదాయం ఏమైందంటే పుట్టు వెంట్రుకలు తీయించడానికి దేవాలయం కంపల్సరీగా వెళ్ళాల్సి వస్తుంది. అందరూ కూడా వెళ్తున్నారు. మరి అది ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు వెళ్ళట్లేదు అది మనకి తెలియదు. అయితే ఈ గృహ సూత్రాల ప్రకారంగా ఎప్పుడు తీయించాలి పుట్టు వెంట్రుకలు అన్నట్టయితే end of the first year అంటే పుట్టిన వెంటనే ఏడాది లోపు చేయించాలి అని ఉంది. నెక్స్ట్ అది దాటిందంటే మూడో ఏడు, తర్వాత ఐదో ఏడు వరకు చేయించవచ్చు అని ఉంది అనమాట. అంటే ఒకటే సంవత్సరం, మూడో సంవత్సరం, ఐదో సంవత్సరం చేయించాలి అని శాస్త్రంలో చెప్పుంది. పుట్టు వెంట్రుకలు ఏ సమయంలో చేయించాలన్నట్టయితే ఉత్తరాయణం, దక్షిణాయనం రెండు అయనాలు ఉంటాయి మనకి. అందులో ఉత్తరాయణంలో చేయిస్తే మంచిది, మంచి ఫలితాలు వస్తాయి అని ఉంటుందన్నమాట. దీని ప్రకారంగా మాఘమాసం, పాల్గొన మాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసంలోనూ పుట్టు వెంట్రుకలు తీయించాలి. బుధవారం, సోమవారం, శుక్రవారం, గురువారంలో కూడా తీయిస్తే మంచిది అని శాస్త్రంలో చెప్పినట్టుగా ఉంది. నెక్స్ట్ విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి తిథులు కూడా మంచి పుట్టు వెంట్రుకలు తీయించడానికి. నెక్స్ట్ అశ్విని, మృగశిర, పునర్వసు, తర్వాత పుష్యమి, అష్ట, చిత్ర, స్వాతి, శ్రవణం, ధనిష్ట, శతభిషం, రేవతి నక్షత్రాలు పుట్టు వెంట్రుకలు తీయించడానికి చాలా మంచి ఫలితాలు ఇస్తాయి, మంచి ముహూర్తం అది. నెక్స్ట్ ఈ పుట్టు వెంట్రుకలు తీయించేటప్పుడు మనకి మేనమామ వస్తారు, అన్నీ కూడా చేయిస్తారు. ప్రతిదానికి కూడా మేనమామ వచ్చే ఆచారం మనకు ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో దానిలోకి వెళ్ళినట్టయితే కర్ణవేద అంటే చెవులు కుట్టించడం, చెవులు కుట్టించే ఏర్పాటు అన్నది ఉంది. చెవులు కుట్టించడం అన్నది ఏంటంటే ఆయుష్ గురించి అని పూర్వకాలంలో ఉండేది, ఆరోగ్యం దృష్ట్యా అని, అందానికి అని. నేను ఈ యొక్క అందానికి ఆరోగ్యానికి కూడా కర్ణాభరణాలు ధరిస్తారు. అయితే క్షత్రియులకి బంగారు సూదితోనూ, బ్రాహ్మణ వయస్సులకి వెండి సూదితోనూ కుట్టించాలని ధర్మసూత్రంలో ఉంది. దేవలుడనే స్మృతికర్త దేవలుడనే స్మృతికర్త చెవి రంధ్రాల గుండా సూర్యుని యొక్క కిరణాలు ప్రసరించిన బ్రాహ్మణుణ్ణి చూడకూడదు అని ఆయన రాశారు. అంటే దాని అర్థం ఏంటంటే ప్రతి బ్రాహ్మణుడు కూడా, సద్బ్రాహ్మణుడు కూడా ఈ యొక్క పుట్ కర్ణవేద చేయించుకోవాలి, అంటే చెవులు కుట్టించుకోవాలి, తర్వాత బంగారు పోగు పెట్టుకోవాలి, దానికి ముత్యమో చిన్న రుద్రాక్ష లేదంటే చిన్న పగడమో ఏదోటి పెట్టుకోవాలి అని ఉంది. ఆ యొక్క ఆ రంధ్రం గురించి సూర్యరశ్మి వెళ్ళాలి అని వాళ్ళు చెప్పారు. అయితే ఈ యొక్క పుట్ ఆ కర్ణవేద ఎప్పుడు చేయించాలి అన్నట్టయితే ఇది కూడా ఉత్తరాయణంలో చేయిస్తే మంచిదని ఉంది. విధియనాడు, తదియనాడు, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి నాడు కూడా చేయిస్తే మంచిది, త్రయోదశి నాడు కూడా చేయిస్తే మంచిది అని ఉంది. తర్వాత సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం మంచి రోజులని చెప్తూ ఉంటారు. ఈ యొక్క నక్షత్రాల్లోకి వచ్చేటప్పటికల్లా అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఉత్తర, హస్త, చిత్ర, అనురాధ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, ఉత్తరాభద్ర, రేవతి ఈ నక్షత్రాల్లో కర్ణవేద చేయించాలి అని ఉంది. ఇది కూడా ఇళ్లలోనే చేయించేవారు. తర్వాత తర్వాత ఇప్పుడు దేవాలయ ప్రాంగణంలో దేవాలయంలో చేయిస్తున్నారు. ఈ ఆచార వ్యవహారాలు జనరల్గా వచ్చాయి, వస్తున్నాయన్నమాట. ఈ యొక్క కర్ణవేద అయ్యాక నెక్స్ట్ కార్యక్రమం అక్షరాభ్యాసం. అక్షరాభ్యాసం అన్నట్టయితే పిల్లవాడికి మనసు కొంచెం గట్టిపడ్డాక, వస్తువులను గుర్తించాక తర్వాత ఏంటంటే ఒక మంచి విచక్షణ జ్ఞానం నేర్చుకునే తరుణంలో అతనికి అక్షరాల్ని అభ్యాసం చేయటాన్ని నేర్పాలి. ఆల్రెడీ మాటలు వచ్చేస్తాయి, మాటలు మాట్లాడుతూనే ఉంటాడు, కానీ అది లిఖితంగా అక్షరాభ్యాసం చేయించాలి. అక్షరాభ్యాసం చేయించాలి అన్నట్టయితే అక్షరాల్ని అభ్యాసం చేయించాలన్నమాట. అందుకు అది తొలి అక్షరం ప్రారంభం చేసే ముహూర్తాన్ని అక్షర అభ్యాసం అంటారు. ఇది పూర్వకాలంలో ఐదు సంవత్సరాల ఐదు నెలల ఐదు రోజులకి చేయించేవారు. దానికి ముహూర్తాలు ఏమీ అక్కర్లేదు అనేవారు. తర్వాత ఇప్పుడు మూడు సంవత్సరాలకి అక్షరాభ్యాసం చేయిస్తున్నారు. దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. అయినట్టయితే ఈ అక్షరాభ్యాసం మూడో సంవత్సరంలో చేసిన తెలుగు స్క్రిప్టు అంటే తెలుగు వర్ణమాల నేర్చుకుంటానికి ఐదో సంవత్సరంలోనే మన వాళ్ళు ఇక్కడ నేర్పుతున్నారు. అయితే ఐదు సంవత్సరాల ఐదు నెలల ఐదు రోజులకి చేయించాలి. దానికి ముహూర్తాలు ఏం అక్కర్లేదు. అయితే ముహూర్తంగానే మనం పెట్టినట్టయితే దీనికి ఇది అక్షరాభ్యాసం అనేది కొంచెం జీవితం, తన యొక్క జీవన విధానం, తన యొక్క విద్య, వాక్కు, విత్తం ఇవన్నీ కూడా రావటానికి ఏర్పాట్లు చేసి ఇది కాబట్టి సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం వీటికి మంచి రోజులు అని చెప్తారు. తర్వాత విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి తిథులు కూడా మంచివి అని చెప్తారన్నమాట. అయినట్టయితే అశ్విని, పునర్వసు, పుష్యమి, అష్ట, చిత్ర, స్వాతి, అనురాధ, శ్రవణం, రేవతి నక్షత్రాల్లోనూ, మేష లగ్నం, కర్కట లగ్నం, తులా లగ్నం, మకర లగ్నం వీటిల్లోనూ కూడా అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. దీనికి అక్షరాభ్యాసానికి అష్టమ శుద్ధి అనేది కావాలి. అష్టమ శుద్ధితోటి చేయించాలి. అంటే లగ్నం మంచి లగ్నం రావాలి ఇందాక ఇందాక చెప్పిన లగ్నాల్లోనూ. తర్వాత ఆ లగ్నం వచ్చాక దానికి ఎనిమిదేళ్ళు శుద్ధి అవ్వాలి. అంటే ఎనిమిదేళ్ళు లైఫ్ అన్నమాట. అంటే ఈ యొక్క అక్షరాభ్యాసానికి జీవం ఉండాలి, అది వస్తుంది డెఫినెట్గాను.
ఈ యొక్క అక్షరాభ్యాసం కూడా పూర్వకాలంలో చాలా హడావిడిగానే చేసేవారు. కారుల్లో తీసుకెళ్ళేవారు, ఊరేగింపు ఊరేగించేవారు. తర్వాత ఆ సమయంలోనూ అక్కడ తోటి విద్యార్థి విద్యార్థినులకు పలక బలపాలు పంచేవారు. తర్వాత ఈ అబ్బాయికి వెండి పలక ఇచ్చేవారు. తర్వాత వెండి పలక పుల్ల ఇచ్చేవారు. తర్వాత ఆ యొక్క గురువులకి చీని చీనాంబరాలు పెట్టేవారు. ఆ యొక్క బియ్యం కూడా దానం చేసేవారు. ఇన్ని రకాలుగానే ఉండేది. ఇది అక్షరాభ్యాసం అన్నమాట. అయితే ఇక్కడ నెక్స్ట్ ఈ అక్షరాభ్యాసం అన్నది లైఫ్ అన్నది దీనిని మించిన ముహూర్తం అన్నది ఏం లేదు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క అక్షరాభ్యాసం మొత్తం ఈ రోజుని నేను చెప్పిన తిథుల్లో, నేను చెప్పిన నక్షత్రాల్లో, నేను చెప్పిన లగ్నాల్లో మీరు చేయించండి. తర్వాత అక్షరాభ్యాసం అనేది ఎక్కడ చేయించాలన్నట్టయితే మన ఇంట్లో చేయించవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో దేవాలయంలో చేయిస్తున్నారు. బాసర అమ్మవారి గుడిలో చేయిస్తే మనకి వాక్శుద్ధి వస్తుందని అక్కడ చేయిస్తున్నారు. తర్వాత శృంగేరి పీఠంలో చేయిస్తున్నారు. తర్వాత తిరుపతిలో చేయిస్తున్నారు. ఏది ఎక్కడ చేయించినప్పటికైనా సరే నేను ఒకటి చెప్తాను, మీరు శ్రద్ధగా వినండి. జాతక చక్రాన్ని పరిశీలించి ఆ జాతక చక్రంలో విద్యా వాక్ విత్తస్థానం బాగుందా లేదో చూసుకోవాలి. చతుర్థ విద్యాస్థానం బాగుందా లేదో చూసుకోవాలి. తర్వాత పంచమం ఐదో ఇల్లు బుద్ధిస్థానం బాగుందా లేదో చూసుకోవాలి. ఇదయ్యాక తర్వాత భాగ్యస్థానం అదృష్టం ఏ విధంగా ఉందో చూసుకోవాలి. రాజ్యస్థానం ఏ విధంగా ఉందో చూసుకోవాలి. ఇన్ని రకాలు చూసుకున్నాక ఇన్ని రకాల యోగ్య యోగ్యలను బట్టి మనము అక్షరాభ్యాసం ముహూర్తాన్ని కూడా దాని మీద బేసే ఉంటుంది. అయితే అందులో మన జాతకంలో రాసిన దాని ప్రకారంగా మనకి యోగ్యత ఉంటుంది కానీ లేని యోగ్యత రాదు. ఒకవేళ వచ్చిన దాన్ని మనం డైజెస్ట్ చేసుకోలేము. కానీ ఈ రోజులో ప్రతి వాళ్ళకి చదువు అవసరం కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఒక మంచి ముహూర్తాన్ని పెట్టుకోండి. ఆ ముహూర్తం ప్రకారంగా అక్షరాభ్యాసం చేయించుకుంటే మంచిది. అది ఎక్కడైనా చేయించుకోవచ్చు. గురువుకి ఆత్మ శుద్ధి ఉండాలి కానీ దేవాలయంలోనే చేయించాలని మీకు ఆ యొక్క ఆరాట పోరాటాలు మటుకు మీరు పడకండి, పడక్కర్లేదన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు ఉపనయనం గురించి మనం చెప్పుకుంటాము. ఉపనయనం అన్నట్టయితే ఏంటంటే మన విద్యార్జన గురించి, విద్యను నేర్చుకోవడం గురించి గురువు గారి దగ్గరికి వెళ్ళటం అనేది ఉపనయనం అని మనం అంటాం. ప్రాథమిక విద్య అక్షరాభ్యాసం. మనకి అక్షరాభ్యాసం అనేది ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్ అనేది ఉపనయనం. ఉపనయనం దగ్గర నుంచి మనం విద్య నేర్చుకోవాలి. పూర్వకాలంలోనూ అక్షరాభ్యాసం చేసినంత మాత్రాన్ని విద్య నేర్చుకుంటానికి అర్హత లేదు. అక్షరాభ్యాసం తల్లి తండ్రి కూడా ఇంట్లో ఉండి చేయిస్తారు. ఇప్పుడు వేద విద్య నేర్చుకోవాలంటే ఉపనయనం జరగాలి గురువు వద్దకి. కానీ ఈ రోజుల్లో వేద విద్య లేదు కాబట్టి, ఇంగ్లీష్ విద్య కాబట్టి ఇప్పుడు వెంటనే స్కూల్లో జాయిన్ చేసేస్తున్నారు. కానీ అంతకంటే ఎక్కువ ఏం లేదనమాట. అయితే ఇక్కడ ఈ వేద విద్య నేర్చుకోవాలి అన్నట్టయితే ఉపనయనం కావాలి కాబట్టి ఉపనయనం ఏ వయసులో చేయించాలి అన్నది ఉంది, ఎవరు చేయించుకోవాలని ఉంది. ఉపనయనం బ్రాహ్మణులకి గర్భాష్టమంలో చేయించాలని ఉందన్నమాట. గర్భ అష్టమం అన్నట్టయితే గర్భం దాల్చిన దగ్గర నుంచి ఎనిమిదవ సంవత్సరం, అంటే గర్భంలో తొమ్మిది నెలలు పిల్లవాడు ఉంటాడు. తర్వాత బయటకు వచ్చాక ఏడు సంవత్సరాలు మూడు నెలలకి, అంటే ఏడు సంవత్సరాలు మూడు నెలలకి ముహూర్తం పెట్టుకోండి ఆ ఉపనయనం చేయించాలి. ఒకవేళ అది కానీ మిస్ అయినట్టయితే పదహారు సంవత్సరాలకి మళ్ళీ చేయించాలి. గర్భ గర్భం దాల్చిన దగ్గర నుంచి పదహారు సంవత్సరాలకి చేయించాలని ఉంటుంది. అది బ్రాహ్మణులకి. అదే క్షత్రియులకి అన్నట్టయితే ప పదకొండు ఏళ్ళు చేయించాలని ఉంది. అది కానీ తప్పినట్టయితే ఇరవై రెండు సంవత్సరాలు చేయించాలని ఉంది. అదే కానీ వయస్సులకు అయినట్టయితే పన్నెండో ఏట చేయించాలని ఉంది. తర్వాత అది కానీ తప్పినట్టయితే ఇరవై నాలుగో సంవత్సరం చేయించాలని ఉందన్నమాట. అయితే ఏంటంటే దీనికి కూడా ఒక మంచి ముహూర్తం అనేది ఉంటుంది. అవి ఉపనయన ముహూర్తం దొరకడం చాలా కష్టము. ఉపనయన ముహూర్తం అనేది ఉత్తరాయణంలో చేయాలి. తర్వాత ఉపనయనం చేసే వ్యక్తికి అంటే వటువుకి, తర్వాత అతని యొక్క తండ్రికి, వటువు యొక్క తండ్రికి, వటువు యొక్క తల్లికి, ఆ గురువు గారికి, ఈ నలుగురికి నప్పే ముహూర్తం కావాలి. ఇది అంటే నలుగురికి కూడా తారాబలం చంద్రబలం కుదరాలి, ఇటు లగ్నబలం కూడా కుదరాలి. అంటే ఈ ఉపనయన ముహూర్తంలో చాలా చాలా క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి. ఇవన్నీ చెప్పాలంటే ఒక ఎపిసోడ్ మనకి సరిపోదు. అందుకే నేను క్లుప్తంగా ముగిస్తున్నాను అనమాట. ఈ ఉపనయనం అప్పుడే గాయత్రి మంత్రోపదేశం మనకి మనకంటే పిల్లవాడికి చెబుతారు. అది ఏంటంటే తండ్రి ఆ యొక్క చెవిలో చెప్తుంటారు. ఇంత కార్యక్రమం ఉన్నది. ఈ ఉపనయనము విధియ నాడు, తదియ నాడు, ఏకాదశి నాడు, ద్వాదశి నాడు, తర్వాత ఏంటంటే త్రయోదశి నాడు వీటిల్లో చేస్తారు. ఇది కూడా శుక్లపక్షంలో చేస్తారు. ఉపనయనానికి నక్షత్రం కులాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే ఉపనయన నక్షత్రం కులాన్ని బట్టి ఉంటుంది. ఆయన నేర్చుకునే సబ్జెక్టు అంటే ఏ ఏ ఏది యజుర్వేదమా, ఋగ్వేదమా, యజుర్వేదమా, సామవేదమా, అథర్వణ వేదమా, ఏది నేర్చుకుంటారో దాని ప్రకారంగా కూడా ఉంటుంది. తర్వాత అందులో కులాన్ని బట్టి శాఖలను బట్టి కూడా ఉంటుంది. ఇన్ని రకాలుగా ఉపనయన మొత్తం చూడాలి. దాని తర్వాత ఈ ఉపనయనము మనకి ఇంగ్లీష్ విద్య వచ్చాక ఉపనయనాన్ని వేద విద్యను పక్క పెట్టేసాం మనం. తర్వాత సంధ్యావందనాన్ని కూడా పక్కన పెట్టేసాము. తర్వాత ఏంటంటే ఉపనయనానికి ఒక అంతరార్థం మనం మర్చిపోయాము. కాబట్టి ఈ ఉపనయనం అవ్వందే మనకి వివాహ కార్యక్రమం ఉండదు. కాబట్టి వివాహ సమయంలో మటుకు ఉపనయనం ఏదో తూతూ మంత్రంగా మనం చదివేస్తున్నాము, చేసేస్తున్నాము. అది ఒక పెద్ద సమస్య అయ్యింది మనకన్నమాట. అయితే ఈ ఉపనయనం మొత్తం చాలా గట్టిది పెట్టాలండి. అది పెట్టే బ్రాహ్మణుడికి సత్తా ఉండాలన్నమాట. ఈ యొక్క కార్యక్రమం అయ్యాక కేశాంతం అన్నది ఒక కార్యక్రమం అన్నది ఉంది. ఈ కేశాంతం అన్నట్టయితే మొట్టమొదటిసారిగా పురుషుడు గడ్డం చేసుకునే కార్యక్రమం. అంటే మొట్టమొదటిసారిగా పురుషునికి గడ్డం వస్తుంది. వచ్చినప్పుడు ఆ యొక్క గడ్డం యొక్క గడ్డాన్ని తీయించడం అన్నది అన్నది ఆ యొక్క కార్యక్రమం అన్నమాట. అంటే అది పదహారో ఏట చేస్తారు ఈ కార్యక్రమం. ఈ సంస్కారం బ్రహ్మచర్యం యొక్క ప్రాధాన్యత గుర్తు చేసేలా చేస్తారు. బ్రహ్మచర్యం యొక్క ప్రాధాన్యత అంటే ఇంపార్టెన్స్ ఏంటన్నది గురువుగారు మనకి చెప్తారనమాట. ఈ సంస్కారం చివరిలో, ఈ సంస్కారం అంతా చేశాక ఈ సంస్కారం చివరిలో ఈ యొక్క విద్యార్థి కానీ ఈ యొక్క శిష్యుడు కానీ ఏం చేస్తారంటే ఆఖరిని ఆ యొక్క గురువు గారికి గోవును దానం చేస్తారు. అందుకే ఈ కేశాంతమును గోదానము అని పేరు కూడా ఉంది. ఈ కేశాంతమునకు గోదానం అని కూడా పేరు పెట్టారు. అందుకు దీని ప్రకారంగా మనం చేసుకున్నట్టయితే ఇటు కేశాంతం సక్సెస్ అవుతుంది. తర్వాత పూర్వకాలంలో ఏ విధంగా ఉండేది అన్నట్టయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు కింద నుంచి మీద వరకు కూడా చేయాలండి. అంటే ముందర గడ్డం చేసుకోవాలి, తర్వాత మేసం చేసుకోవాలి, తర్వాత క్రాప్ చేసుకోవాలన్నమాట. అది చేసేవారు కింద నుంచి పై వరకు. కానీ ఈ కాలంలో పైన క్రాప్ చేస్తున్నారు, తర్వాత గడ్డం చేస్తున్నారు, తర్వాత మేసం చేస్తున్నారు. అంటే అన్నీ కూడా కాలమాన పరిస్థితుల ప్రకారంగా మారిపోయి మనం దేనికి ఏమీ చేయలేము. కానీ వీలైనంత వరకు కూడా ఈ యొక్క సంస్కారంలో మనం చేయటానికి ప్రయత్నం చేసినట్టయితే మన యొక్క హిందూ ధర్మం నిలబడుతుంది. ఇది ఏమీ చేయకుండా ఉంటే హిందూ ధర్మం నిలబడకపోవచ్చు. కానీ ఏది ఏమైనప్పటికైనా సరే ఉపనయనం అయిన ప్రతి వ్యక్తి కూడా, అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు అందరూ కూడా, తర్వాత అర్హత గల వాళ్ళందరూ కూడా ఉపనయనం చేసుకున్నాక మటుకు నిత్య సంధ్యావందనం మటుకు కంపల్సరీగా చేయాలి. అంటే ఉదయ సంధ్య, సాయంకాల సంధ్య, ఆ సంధ్యావందనాలు చేసినట్టయితే అన్ని విధాలా కూడా బాగుంటుంది. ఇక ఉపనయనం గురించి నేను చెప్పినట్టయితే ఏమవుతుందంటే పూర్వకాలంలో అర్హత ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఉపనయనం చేసుకునేవారు. తర్వాత లేడీస్ స్త్రీలు కూడా ఉపనయనం చేసుకునేవారు. మైత్రేయి, గార్గేయి అన్న వేద వనితలు ఉండేవారు. వాళ్ళు మంత్రాలే రచన చేశారు. అంత మంత్రాలు రచన చేశారు. ఆ యొక్క వేదాల్లో వాళ్ళకు పేరు ఉంది అన్నట్టయితే వాళ్ళ మంత్రానికి అర్హులే కదా. ఎప్పుడైతే మంత్రాలు చదవటానికి అర్హత వచ్చిందో ఉపనయనం అయ్యిందనే కదా. అంటే ఉపనయనం అయ్యింది అంటే రాను రాను స్త్రీలకి అనేక రకాల ఇబ్బందులు, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కూడా ఇబ్బందులు వచ్చాయి కాబట్టి వీళ్ళు ఒంటరి వాళ్ళు అయ్యారు. కాబట్టి అత్తగారికి, మామగారికి, ఇటు పిల్లలకి, బంధువులకి అందరికీ కూడా యొక్క మంచి చెడ్డలు చూడాలి. కాబట్టి ఆవిడకి చేయటానికి అవకాశం లేక ఒక భాగం. రెండవది, మన దేశం చాలా కాలం పరాధీనంలో ఉంది. పరాధీనంలో ఉంది కాబట్టి స్వేచ్ఛ లేదు. స్వే స్త్రీ బయటకు వెళ్ళాలంటే భయపడే రోజులు. స్త్రీ బయటకు వెళ్ళటానికి అవకాశం లేనప్పుడు, స్త్రీ వేద విద్య నేర్చుకుంటానికి అవకాశం లేన బయటకు వెళ్ళటానికి అవకాశం లేనప్పుడు బయటకు వెళ్ళి వేద విద్య ఎక్కడ నేర్చుకుంటుంది? నేర్చుకోలేదు కదా. అందుకు ఏంటంటే శుభ్రంగా ఇంటికే పరిమితమైంది స్త్రీ.
ఈ యొక్క విషయాలన్నీ కూడా నేను ఎప్పుడో నా యాభై ఏళ్ల క్రితమే నేను వాసవి పురాణం, వాసవి మ్యాగజైన్ అన్న దాంట్లో, నేను స్త్రీ ఉపనయనం అన్న దాంట్లో నేను మట్టుకు ఆర్టికల్ రాశాను. అది కూడా ముందు ముందు మీకు ప్రజెంట్ చేస్తాను అనమాట. అందుకే ఈ రోజుల్లో ఎవరైనా లేడీస్ స్త్రీలు ఉపనయనం చేసుకోవాలని ముందుకు వస్తే వాళ్ళు ఉపనయనం చేసుకోవచ్చు, బ్రహ్మచర్యం పాటించవచ్చు, గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించవచ్చు. వాళ్ళ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా పెద్దలను అడిగి మీరు తెలుసుకోవచ్చు. ఇక ఇంకా చాలా చాలా సంస్కారాలు ఉన్నాయి. మిగిలిన సంస్కారాలని కూడా ఇంకో రోజు మనం డిస్కస్ చేసుకుందాము. అంతవరకు కూడా సెలవు. శుభం భూయాత్. నే మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.